ఇటీవల పల్నాడు పర్యటనలో జగన్ కాన్వాయ్ కింద పడి సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడని ఏ వీడియోలతో ఎల్లో మీడియా అతి చేస్తోంది. గ్రాఫిక్స్ వీడియోలతో దారుణంగా ప్రచారం చేస్తోంది. కానీ ఇదే చంద్రబాబు గతంలో చేస్తే మాత్రం దాన్ని కవర్ చేస్తూ చంద్రబాబును కాపాడింది. ఈ విషయంలో కొన్ని మీడియా సంస్థలు పక్షపాతంగా వ్యవహరిస్తున్నాయని, ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు సంబంధించిన గత సంఘటనలను పట్టించుకోలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ ఆరోపణలకు ముఖ్య కారణం 2016లో జరిగిన ఒక సంఘటన. అప్పట్లో chandrababu Naidu convoy కింద పడి ఒకరు మరణించినప్పుడు ప్రస్తుత విమర్శలను ఎదుర్కొంటున్న మీడియా సంస్థలు మౌనంగా ఉన్నాయని, ఆ ఘటనను కవర్ చేస్తూ చంద్రబాబును కాపాడాయని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు జగన్ విషయంలో మాత్రం విరుచుకుపడుతున్నాయని, ఇది వారి కుల గజ్జిని, పక్షపాత మానవత్వాన్ని చాటుతుందని నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ముఖ్యంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వంటి ఛానళ్లను, వాటి ఎండి రాధాకృష్ణను లక్ష్యంగా చేసుకుని విమర్శలు జరుగుతున్నాయి. గతంలో ఒకే విధంగా జరిగిన సంఘటనలకు ఇప్పుడు జరుగుతున్న సంఘటనకు మీడియా చూపిస్తున్న వైఖరిలో స్పష్టమైన తేడా ఉందని, ఇది వారి విశ్వసనీయతను దెబ్బతీస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రజాస్వామ్యంలో మీడియా అనేది నాలుగో స్తంభం. నిష్పక్షపాతంగా వార్తలను ప్రజలకు అందించాల్సిన బాధ్యత మీడియాపై ఉంది. అయితే ఇటీవల కాలంలో కొన్ని మీడియా సంస్థలు రాజకీయ పార్టీలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాయని, తమకు నచ్చిన నాయకులను సమర్థిస్తూ నచ్చిన వారిపై వ్యతిరేక ప్రచారం చేస్తున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. పల్నాడు ఘటన మరోసారి ఈ చర్చను తెరపైకి తెచ్చింది. ఏఐ సాంకేతికత ఇప్పుడు వార్తలను, వీడియోలను సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే ఈ సాంకేతికతను ఉపయోగించి తప్పుడు సమాచారాన్ని తారుమారు చేసిన వీడియోలను ప్రస్తుతం ప్రచారం చేయడం సమాజంలో అపోహలకు, అపనమ్మకానికి దారితీస్తుంది. పల్నాడు ఘటనలో ఏ వీడియోలను ఉపయోగించి తప్పుడు ప్రచారం చేశారని ఆరోపణలు తీవ్రమయ్యాయి. ఈ పరిణామాలు తెలుగు మీడియా విశ్వసనీయతపై తీవ్ర ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. మీడియా సంస్థలు నిష్పక్షపాతంగా వ్యవహరించి వాస్తవాలను మాత్రమే ప్రజలకు అందించినప్పుడే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. లేకపోతే ప్రజలు ఏ వార్తను నమ్మాలో తెలియని గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయంలో మీడియా సంస్థలు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.